శివ శివక్షేత్రంలో
బా బాబు గారు
రావాలి, మా బాబు గారు గెలవాలి.
బాబు గారు గెలవాలని ఎంతమంది ఆశిస్తున్నారు, అంతమంది ఆశీర్వచనాలు ఉన్నాయి. అందుకే యాభై రెండు రోజులు జైల్లో ఉండి బయటికి బాబు గారు ఎలా వస్తారు, వీల్ చైర్లో వస్తారా, నడవలేక ఎవరైనా నడిపించుకుని తెస్తారా అంటే ఒక సింహం జూలు విప్పుకొని బయటకు వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ ఇస్తే ఎలా ఉందో తెలుసా? తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు బద్దలైపోయిన పరిస్థితి వచ్చింది. అతను మెడికల్ బెయిల్ మీద బయటకు వచ్చాడా లేదే? మరి నాలుగు గంటల ప్రయాణాన్ని పద్నాలుగు గంటలు ఎందుకు వచ్చాడు? పేషెంటా? సరే, పేషెంట్ కంటికి సర్జరీ చేయించుకొని హాస్పిటల్ బెడ్ మీద పడుకొని అతి సునాయాసంగా రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు తెలుసు కదా. ఇక ప్రజాక్షేత్రంలో అడుగు పెడుతున్న చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కొనే దమ్ము లేక కొలువుల్లో దాక్కున్న ఎలుకలు, కొండ చిలవలు దేశం దాటి ఏది రాష్ట్రం కూడా దాటలేరు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు బోర్డర్లో కర్ర పట్టుకుని కూర్చున్నారు. సిబిఐ కేసులు ఇక పరిగెత్తిస్తాడు సిబిఐ కేసులు. ఇక బోర్డర్ కాదండి, దేశం దాటి సప్త సముద్రాలు దాటి నిర్వాణ్ మోడీ విజయ్ మాల్యాల దాక్కుంటే తప్ప నీ ప్రాణానికి రక్షణ లేదని గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు చివరి పర్వానికి వచ్చారు. శిశుబాలుడు తొంభై తొమ్మిది తప్పులు అయిపోయినాయి. ఈ తల్లి ఎనభై ఐదేళ్ల ఆశీర్వచనాలు డెబ్బై ఐదేళ్ల మా బాబు గారి మీద ఉన్నాయి. కాబట్టి రానున్న ప్రభుత్వం మారేది పక్క, ఆ తల్లి శివలింగాన్ని ప్రతిష్ఠించేది పక్క. అమరేశ్వరుడు ఆయన అమరావతిని ఆయన ఎలా కాపాడుకోవాలో ఆయనకి తెలుసులేండి. మీరు నేను యుద్ధం చేయకర్లా, వారు వన్ సైడే అవుతుంది అమరేశ్వరుడు గనక రంగంలో దిగితే. ఆ తల్లి కోరిక చూసారా, శివలింగం అంట. మరి అమరావతికి, శివలింగానికి, అమరేశ్వరుడికి, బాబుగారి ఆరోగ్యానికి ఎంత సంఘీభావం ఉందో మీరే గమనించండి. ఆ తల్లిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ఉద్యమ స్ఫూర్తిలో రానున్న ఎలక్షన్ అయ్యే వరకు మేము సైతం అంటూ ప్రతి ఒక్కరూ దయచేసి ఇంట్లోంచి బయటకు వచ్చి ఉద్యమాల్లో పాల్గొండి, వినూత్న ప్రదర్శనలు చేయండి. రాష్ట్రం మొత్తం మీ వైపే తిరగదిప్పి చూడాలి. రేపు రాష్ట్రానికి ఇంధనం కానీ ఇన్కమ్ కానీ ఇచ్చేది అమరావతే. భూములు త్యాగం చేసిన రైతుల కన్నీళ్ల కష్టాల గురించి బోర్డర్లో కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి. తల్లి, నీ ఏదైతే కోరిక భగవంతుడు తీర్చాలి, నీ చేతుల మీద కాదు. అమరావతి రైతుల సాక్షిగా శివలింగాన్ని ప్రతిష్ఠిస్తారు అమరావతిలో. గొప్పగా భావిస్తూ జై అమరావతి, జై అమరావతి.
ధన్యవాదాలండి. ఇటువంటి వీర వనితలు, మహిళా మతలులు ఎందరో ఉండబట్టే ఈ అమరావతి ఉద్యమం పద్నాలుగు వందల అరవై ఒక్క రోజులుగా నిరాటంకంగా కొనసాగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్లతో యాభై శాతం ఓట్లతో అత్యంత బలంగా, అత్యంత దృఢంగా ఉన్నటువంటి సమయంలో ప్రతిపక్షాలు సైతం బయటకు రావడానికి భయపడే రోజుల్లో అటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎదురొడ్డి నిలబడింది మొట్టమొదటిగా అమరావతి రైతు, అమరావతి మహిళ. కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకు కూడా వేరే పార్టీల జెండాలు చూసినా భయపడటం లేదు. ఈ పచ్చ కండవా కానీ amravati రైతును కానీ amravati మహిళలను కానీ చూస్తేనే జగన్మోహన్ రెడ్డి గడగడ వణిగిపోతున్నటువంటి పరిస్థితి. ఎంతోమంది మహిళా మతలు.